నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లోకి ఈ గుంటనక్క అడవి పంది అయిన సాతానుగాడు వచ్చి మన ఏళ్ళు మీద దాడి చేయకుండా మన విశ్వాస జీవితంలో, మన భక్తి జీవితంలో మనం స్థిరత్వం కలిగి ఉండాలి. ప్రతి క్రైస్తవుడు కూడా తన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, ఫిజికల్లీ, మెంటల్లీ, స్పిరిచువల్లీ ఈ మూడు విషయాల్లో ఎప్పుడైతే స్థిరంగా ఉంటాడో సమస్తమైన విషయాల్లో స్థిరంగా ఉండడం ప్రారంభిస్తాడు. ఇలా నువ్వు ఏళ్ళు తన్నుకొని ఉంటే పందికొక్కు రాని, గుంటనక్క రాని, ఏదొచ్చినా వేళ్ళుని నాశనం చేయలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, స్పిరిచువల్గా నువ్వు స్థిరంగా ఉండు, తప్పులేదు, ఉండాలి. రెండవది మెంటల్ కండిషన్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాడు నీ మెంటల్ కండిషన్ మీద దాడి చేస్తాడు. ఇప్పుడు స్పిరిచువల్ కండిషన్ బాగుంది, మెంటల్ కండిషన్ బాగుంది, వాడు ఫిజికల్ కండిషన్ మీద కొడతాడు, నీ ఫిజికల్ ఫిట్నెస్ మీద కొడతాడు. హెడేక్, శరీర